Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
సుభిక్షంగా ఈ రాష్ట్రం ఉండాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి కావాలి అనే ఉద్దేశంతో ఎర్రటి ఎండలో కూడా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా సార్. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యునిగా మీరు ముఖ్యమంత్రిగా అడిగినవన్నీ కూడా ఇచ్చారు సార్. ఈ వెంకటగిరి కానీ నూట నలభై మూడు పంచాయతీలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు అన్నీ వేశారు సార్. అదేవిధంగా మున్సిపాలిటీ ఆ రోజు వాళ్ళు మున్సిపాలిటీ చేసి అభివృద్ధి లేకపోతే ఆ మున్సిపాలిటీ కూడా మీ ద్వారా బ్రహ్మాండంగా డబుల్ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ అంతా పెట్టి కూడా వెంకటగిరికి రూపురేఖలు దిద్దినటువంటి మరి గొప్ప విషయం అది మీదే సార్. ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చారు కాబట్టి ఆ రోజు చేయగలిగాం సార్. అదేవిధంగా ఈరోజు ఇక్కడ యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఎంతోమంది మరి శ్రీ సిటీకి కానీ ఇక్కడ రేణిగుంటకి కానీ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలకి వెళ్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బీటెక్, ఎంసీఏ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ సెజ్ ఏర్పాటు చేయాలి సార్. యువతని ఆదుకోవాలా. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఒకటి కావాలి సార్. ఇక్కడ పేదవాడి పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ కాలేజీ లేదు సార్. ఏ సూళ్ళూరుపేటకు ఏ నెల్లూరుకో వెళ్ళాలి. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో మీరు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. మాకు ఆ కాలేజీ ఇవ్వాల్సిందిగా ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను సార్. అదేవిధంగా భూ హక్కు చట్టం సార్, జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ భూమిని వాళ్ళు అమ్ముకోకుండా మరి భూ మరి చట్టం తెచ్చి దాన్ని ప్రభుత్వాన్ని దగ్గర పర్మిషన్ తీసుకోవాలండి సార్. మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పేదల భూములు కూడా దోసుకోవాలనే కాన్సెప్ట్ దాన్ని పెట్టాడు సార్. అదేవిధంగా ప్రభుత్వ భూమి ఇక్కడ మూడు వేల ఎకరాల పైన ఉంది సార్. దానిలో ఎస్సీ జెడ్ పెట్టి చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో ఈరోజు సైదాపురం మండలంలో మైనింగ్ మాఫియా థర్టీ పర్సెంట్ జరుగుతుంది సార్. ఉన్నటువంటి ఆ సైదాపురం మండలంలో భూములన్నింటి కూడా ముప్పై పర్సెంట్ పైన ఈరోజు అవినీతి జరుగుతూ ఉంది. పర్మిషన్ లేదు, ఏమీ లేదు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ టన్నుకి ఏడు వేల రూపాయలు అని చెప్పని తెలియజేస్తాడు సార్. అదేవిధంగా ఆ మైనింగ్ మాఫియాని మనం ఖచ్చితంగా మనం అరికట్టాలి సార్. అదేవిధంగా లిక్కరు మరియు శాండు మాఫియా వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టి ఈరోజు శాండ్ మాఫియా, అదే లిక్కర్ మాఫియా, అదే మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా అధికారులు అడిగితే ఇదంతా కూడా పైనుంచి పర్మిషన్ ఉన్నాయి, మేమేమి చేయలేము, హెల్ప్లెస్ అని చెప్పని అధికారులు చెప్తా ఉన్నారు సార్. ఎంతగా పోయి అక్కడ మనం ఆపినా కానీ ఆపే పరిస్థితి లేదు సార్. ఈరోజు ప్రభుత్వ భూములు థర్టీ పర్సెంట్ మైనింగ్ చేస్తా ఉన్నారు సార్ ఇల్లీగల్గా. కాబట్టి ఇవన్నీ కూడా అరికట్టి దీనికి ఏదైనా ఒక జీవో ఇచ్చి చేయాలని చెప్పని కూడా గతంలో ఉన్నటువంటి జీవోని క్యాన్సిల్ చేసి రేపు మీ ప్రభుత్వంలో ఒక జీవో ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలకి, నాయకులకి అందరూ కూడా శుభ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్రంలో దుర్ దుర్మార్గమైనటువంటి పాలన ఎంత క్రూరం అంటే గత నలభై ఏళ్ల నుంచి ఎవరు మన పుట్టి పెరిగినప్పటి నుంచి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన మనం ఎప్పుడు కూడా గారి ఆశయాలని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని మనం అందరం కూడా ఈరోజు లాభ లేకుండా జనసేన పార్టీ రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు మనం చంద్రబాబు నాయుడు గారికి మద్దతు నిలబడి నలభై సంవత్సరాల నుంచి రాష్ట్రాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు పొత్తులో.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.